గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రిప్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తమంతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్తే అమ్మా శ్రీ మాత్రే నమః అమ్మా సాధారణంగా స్త్రీలందరూ కూడా వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు అయితే ఈ వ్రతాలు ఆచరిస్తే మనకున్న కామ్యాలు నెరవేరుతాయని కానివ్వండి లేదంటే భర్త ఆయుష్షు పెరుగుతుంది అని కానివ్వండి ఇలా రకరకాలుగా ఏదో ఒక కామ్యాన్ని బట్టి వ్రతం అనేది ఆచరిస్తూ ఉంటారు నిజంగా వ్రతాలు ఆచరించడం వల్ల ఈ కామ్యాలు నెరవేరుతాయి అసలు ఏంటి ఈ వ్రతాల యొక్క ప్రాముఖ్యత వివరించండి తప్పకుండా వ్రతాల ఒక ప్రాముఖ్యత ఏంటి అంటే స్త్రీలకంటూ ఒక వ్రతం అనేది ఉండాలి అది ఏ వ్రతం అంటే ఫస్ట్ మొ మొట్టమొదటి వివాహమైన స్త్రీకి పాతివ్రత్యం అంటే భర్త చెప్పిన మాట వినడము భర్త చెప్పిన నడవడికలో నడవడము భర్త అనుకున్న విధంగా నడవడం ఇది మన పూర్వంలో ఒక వందేళ్ళ నాటి విషయం అన్నమాట అంటే ఇవాళ అడిగితే ఇవాళ చెప్తే అది ఎంతవరకు తీసుకుంటారో తెలియదు కానీ ఫస్ట్ ధర్మాల్లో ఇది ఒక ధర్మం సో ఈ వ్రతం ఫస్ట్ వివాహం కానీ పాతివత్య వ్రతం ఉంటుంది అంటే భర్త మాట జవదాటకుండా భార్య ఉండడం సో భర్తకు అనుకూలంగా చేసి పెట్టడం ఆయనకి ఏ విధంగా మా అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా వెళ్ళడం ఆ విధంగా ప్రతిదీ అను అనుకరించి నడవాడికి ఉండడం ఇలా ఉండడం వల్ల ఉంటే ఏంటి అంటే ఆమెకి ఎంత పుణ్యం వస్తుంది అంటే ఈ జన్మ తీసుకుంటే ఈ జన్మలో ఈ శరీరం తీసుకుంటే ఈ శరీరానికి కొన్ని జన్మాలు ఉంటాయి ఈ ఆత్మ ఈ శరీరంలోకి వచ్చింది కనుక ఈ ఆత్మ చేసిన కొన్ని కర్మలు ఉంటాయి సో ఎప్పుడైతే ఈ మాటలన్నీ పాటించి ఇవన్నీ చేస్తుందో ఈ ఈ ఆత్మకుండే కర్మలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి అండి ఫస్ట్ అది వాళ్ళకి జరుగుతుంది తర్వాత ఈ శరీరంతో చేసే కొన్ని ఉన్నాయి ఏదైతే తల్లిదండ్రులని అత్తమామల్ని భర్తని పూర్వం ఏంటంటే మనకి అత్తగారితో పాటు కుటుంబ తోడి కుటుంబం అంతా కలిసి ఉండేది ఉమ్మడి కుటుంబంలో ప్రతి ఒక్కరితో సఖ్యత ఉండడం వల్ల లక్ష్మి యొక్క అనుగ్రహం కలిగేది కలిగేది అంటే లక్ష్మి అమ్మవారు ఎక్కడ సఖ్యతగా ఉంటారో ఎక్కడ శాంత స్వరూపంగా ఉంటారో ఎక్కడ ఆనందంగా ఉంటారో అక్కడ ఉంటుంది సో అందుకని ఆవిడ ఆ విధంగా కరుణించేది అన్నమాట సో ఇవి ఈ వ్రతాల్లో ఇదొక వ్రతం ఇది చేస్తూ కాలగమనంలో ఇవి కాకుండా ఇంకేమైనా చేసుకుందాం అనుకునేప్పుడు కొన్ని కొన్ని వ్రతాలు వచ్చాయి అవన్నీ స్త్రీలకు సంబంధించినవి ఎందుకంటే జపాలు అనుష్ఠానాలు ఏదైతే మంత్ర అనుష్ఠానం అవన్నీ కూడా మగవాళ్ళు చేసేవాళ్ళు ఎందుకంటే ఒక్కొక్క మంత్రము చేసినప్పుడు దాంట్లో మన లోపల ఉన్న హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పుతూ ఉంటాయంట ఒక్కొక్క నామాన్ని చదివినప్పుడు సో అందు అందుకని మంత్రాలని ఎప్పుడు ఆడవాళ్ళు చదవద్దు అని చెప్పేవాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఒక శరీర ధర్మం ఏంటి వాళ్ళకి ఒక స్త్రీగా తర్వాత తల్లిగా తర్వాత అన్ని విధాలుగా మారుతూ వస్తూ ఉంటుంది ఇవన్నీ చేయడానికి ఎప్పుడైతే ఈమె శరీరంలో కాస్త మార్పులు జరుగుతాయో మంత్రం చదువు చదవడం వల్ల కొన్ని కొన్ని సంతాన భాగ్యం లేకపోవడం అనేది జరుగుతుందంట అందుకని సంతాన భాగ్యం లేకుండా జరుగుతుంది కనుక మంత్రాలు చేయొద్దు అని చెప్పి నామాలు చేసుకోమని చెప్పి మన పెద్దవాళ్ళు స్త్రీలకి ఇచ్చారు సో నామాలు ఎల్ల వెళ్ళ చేయడం అవదు కదా ఎందుకంటే ఒక స్త్రీకి ఎన్ని బాధ్యతలు ఉంటాయి పొద్దున లేస్తే సో అందుకని నామం చదువుకుంటూ మన పనులు చేయడం అవదు చాలా మంది ఏం చేశారు అలా కాదు అండి అప్పుడు ఒక రోజు అంటూ కేటాయించారు సో ఆ ఒక్క రోజు కూడా చేయలేసే పరిస్థితి రాలేదు ఆవిడకి ఆవిడ ఇంకా బిజీగా ఉండేది సో దానికి ఏంటంటే ఒక వారం ఏదో ఒక వారం పెట్టుకుని ఆ వారంలో చేసుకో ఇది కాకపోతే ఏదైనా వ్రతం ఒక నోము ఇవన్నీ చేసుకునేది నోములు వేరు వ్రతాలు వేరు వ్రతం అంటే మనం పాటిస్తాం అనుకున్న దాన్ని వ్రతంగా పాటించడం అప్పుడు నలభై ఒక్క రోజులు దీక్షగా పాటిస్తున్నాం దాని ఒక వ్రతం అంట మేము ఈ మాసం అంతా మౌన వ్రతం అండి అంటారు సో అంటే మౌన వ్రతం అంటే ఏంటి మాట్లాడకుండా ఉండడమే వ్రతం సో నోము అంటే ఏంటంటే అది ఇంటి వంశ పారపర్యంగా వచ్చే నోములు అవి నోములు సో ఈ ఒక ఇంట్లో కేదరస నోములు అని చెప్తారు ఒక ఇంట్లో సత్య వ్రతాలు ప్రతి వా ప్రతి నెల లేదా ప్రతి సంవత్సరం ఇలా చేసుకునేది తత్వం ఉంటుందండి అంటే వాళ్ళ కుటుంబ ఆచారం ప్రకారంగా ఇవి నోములు స్త్రీలకి సౌభాగ్యాన్ని కాపాడుకునే నోములు వివాహం అయిన తర్వాత తన సౌభాగ్యం కాపాడుకోవడానికి కొన్ని నోములు ఉంటాయి సో పూ తాంబూలం పండు తాంబూలం నోములు ఉంటాయి సో ఇవన్నీ ఇవన్నీ నోములన్నీ చేసేది ఏంటంటే ఇవి నోము పట్టడము ఆ నోముని మళ్ళీ సంవత్సరంలోపు దాన్ని తీర్చుకోవడం ఇవన్నీ నోములు మాట ఇలా నోములు వేరు వ్రతాలు వేరు సో అనేది మనం పెట్టుకునే ఆచారాలు అంటే మన ఇంట్లో మనం పెట్టుకునే ఆచారం కొంతమంది ప్రతి గురువారం సాయిబాబా పూజ చేస్తుంటారు కొంతమంది ప్రతి శుక్రవారం అమ్మవారు పూజ చేస్తుంటారు ఇవన్నీ వ్రతాల కింద వస్తాయి శ్రావణ మాసంలో వచ్చే మనకి శుక్రవారాలు తర్వాత మంగళవారాలు సోమవారాలు ఇవన్నీ చేస్తుంటారు ఇవన్నీ వ్రతాలు శ్రావణ మంగళవారం మాత్రం నోము సో వివాహం అయ్యాక వాళ్ళకు నోము ఉంటే వాళ్ళ నోము పడు పడతారు అంటది శ్రావణ మంగళవారం గౌరీ నోము అంటారు సో శ్రావణ మంగళవారం పూజ చేస్తుంటాం అది నోములు వాళ్ళే శ్రతం చేసుకుంటాం అవి వ్రతాలు అవి అందరూ చేసుకోవచ్చు ఇది నోమున్న వాళ్ళు పడతారు మంగళవారాలు ఇలా అనమాట సో ఇలా నియమాలు ఇలా ఉన్నాయన్నమాట మీరు అడిగిన ప్రశ్నకి నేను చెప్ చెప్పుకుంటూ వస్తే వ్రతం చేస్తే పుణ్యం వస్తుందా అంటే ఖచ్చితంగా పుణ్యం వస్తుంది ఎలా వస్తుంది పుణ్యం అంటే ఆ నియమం ఏది ఆ నియమాన్ని పాటిస్తే వస్తుంది ఆ నియమాలు తప్పేమంటే రాదు అంటే ఏది ఎలా ఆచరించాలో అది మనం అలా ఫలితం ఇప్పుడు మామూలుగా చాలా మంది వైభవ లక్ష్మి పూజ చేస్తుంటారు పొద్దున్నే ఆరు గంటల కల్లా అమ్మవారికి దీపం పెట్టి పూజ చేసి నైవేద్యం పెట్టి మళ్ళీ సాయంకాలం ఐదు ఆరు గంటల కల్లా దీపం పెట్టి పూజ చేసి నైవేద్యం పెట్టాలి అది ఆ వ్రతం ఒక నియమం సో తొమ్మిది వారాలు వైభవలక్ష్మి పూజ అంటే పొద్దున్నేలా సాయంత్రం ఎలా ఆ రోజు శుక్రవారం రోజు మొదటి ప్రారంభం చేసి మళ్ళీ తొమ్మిది శుక్రవారాలు అయిన తర్వాత ఇది ఒక నియమం ఉంటుందన్నమాట ఈ విధంగా పాటిస్తే ఖచ్చితంగా మనం అనుకున్న కోరిక తీరుతుంది చాలా మంది ఒక వారం బాగా చేసి రెండో వారం ఏడింటి దీపం పెట్టి మూడో వారం ఎనిమిదింటి దీపం పెడితే నాలుగో వారం ఆ ఏడింటికి దీపం పెడితే మారిపోతుంటుంది కదా వ్రతం నియమాన్ని తప్పకూడదు వ్రత నియమాన్ని మనం పాటిస్తే ఖచ్చితంగా మనం అనుకున్నవి నెరవేరుతాయి తర్వాత నీ మా పాడిని చెప్పపోతే నెరవేర్ అంటే ఎందుకంటే మామూలుగా మనం తీసుకుంటే విషయము ఇప్పుడు మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు మీకు ఒక పెళ్లి వచ్చి నాకు ఇది కావాలమ్మా అని అడిగాడు సో మీరు దానికి ఒక కండిషన్ పెట్టరు నువ్వు ఎగ్జామ్లో పాస్ అవ్వు నీకు కొనిస్తాను అన్నది వాడు ఎగ్జామ్లో పాస్ అవ్వలేదు కొనిస్తావా కొన్నిసార్లు కొనిస్తారు కొన్నిసార్లు కొనివ్వరు కొనివ్వరు ఎందుకంటే ఎగ్జామ్ కోసం ప్రయత్నం చేసి కొంచెం ఏదో మార్క్స్ ఏ రెండు మూడు మార్కులు తగ్గి తగ్గి అని చెప్పి ఇస్తాం కొంతమంది ఏంటంటే నువ్వు ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వస్తేనే ఇస్తాం ఇస్తాం ఏంటి మీరు మీ తల్లిగా కొనిద్దామని అనుకోవచ్చు మనం కానీ పిల్లవాడిగా వాడికి ఏమనిపించాలి నేను తెచ్చుకోలేదు కనుక నేను అర్హత లేదు లేదు సో మనం భగవంతు దగ్గర ఏదైనా కోరుకున్నప్పుడు రథం పాటించి నియమం కానీ కోరిక కానీ ఉన్నప్పుడు మనకి అవి చేయనప్పుడు అర్హత మనకుందా అని మనం ఆలోచించాలి అది నేను చేయలేకపోయినమ్మా నువ్వు చూ నువ్వు చూసి నా చూడకుండా నాకు ఇచ్చేయమ్మా అంటే అది ధర్మం కాదుగా ఇప్పుడు మీ అబ్బాయి తగు మార్క్స్ తక్కువ వచ్చినా మీరు కొనిచ్చారు మీరు తల్లిగా పోలే ప్రయత్నం చేశారు కనుక నేను ఇచ్చేసాను అది మీ జన్మం ప్రా తప్పు ఏం లేదు కానీ నేను నేను ప్రయత్నించాను రాకపోతే నన్నీ చేయమంటావు నాకు కొనివ్వు అని అడిగాడు అనుకో అప్పుడు మీకు ఏమనిపిస్తుంది అది కదా అప్పుడు భగవంతు దగ్గర మనకు అంతే కదా విషయం మనం చేసే పని ఏదైతే ఉందో ఏ చర్య ఉందో ఆ చర్య పరిపూర్ణంగా చేయాలో చేసుకుంటూ మంచిగా నియమంగా వెళ్తే అమ్మవారిని అనుగ్రహిస్తుంది సో చేయకపోయినా అమ్మవారిస్తుంది కాకపోతే చేయకపోయినా పర్వాలేదు అంటే దాన్ని ఇంత లావుగా మనం మార్చేస్తాం అందుకని నియమ వ్రతము అంటే దానికి ఒక నియమం ఉంది అలా చేస్తే చేయండి ఆవిడ అడగలే కదా నాకు నియమం పాటించి నువ్వు వ్రతం చేస్తే నేను ఇస్తానలే కదా ఆవిడ ఇవ్వాలంటే మనకి ఇచ్చేస్తుంది మనకి యోగం ఎప్పుడు ఉందో ఆ యోగం వస్తుంది మనకి కొంతమంది దేవుడిని నమ్మినా డబ్బులు వస్తాయి దేవుడు నమ్మకపోయినా డబ్బులు వస్తాయి వాళ్ళకి అంటే ఏంటి ఇక్కడ వాళ్ళు ఏదో కాలంలో ధర్మానికి సంబంధించిన ఏ పనులు వాళ్ళు చేస్తున్నారు ఇక్కడ భగవంతుడు పూజ చేయట్లేదు వాళ్ళు ఏదో మానవ సేవ చేస్తున్నారు ఆ సేవకునే భగవంతుడు ఇస్తాడు అంతేగాని నన్ను నమ్మలేదు కానీ నీకు ఇవ్వను అని అని అందవడ ఖచ్చితంగా చేసిన సేవకి ప్రతిఫలం ఉంటుంది మనం చేసే ప్రతి పనులు ఉంటుంది కానీ మనం ఏదైనా పర్టికులర్గా ఇది చేస్తాము అన్నది అది ఖచ్చితంగా చేయాలి ఆచరణ దోషం రాకూడదు ఆచరణ దోషం వచ్చినప్పుడు మనం ఫలి ప్రతిఫలం కోరుకోకూడదు అది ఇప్పుడు ఈ నోము అంటే ఖచ్చితంగా అది కుటుంబంలో వాళ్ళు తరతరాలుగా పాటించుకుంటూ వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే ఇప్పుడు ఈ వ్రతాల విషయానికి వస్తే అమ్మ ఒకసారి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం మంగళగౌరి వ్రతం ఇవి ఉన్నాయి ఇది నోము అన్నారు ఇది వ్రతం అన్నారు ఇప్పుడు ఈ వ్రతం కంటిన్యూగా ఒక కొన్ని సంవత్సరాల పాటు చేసి మధ్యలో ఆపేయటం లాంటివి అలా చేయొచ్చు అంటారా అదేమన్నా దోషం కింద మారుతుందా అదే కదా మీరు ఒప్పుకుంటే చేస్తాను ఒప్పుకోవాలి చెయ్యను అన్నప్పుడు మళ్ళీ దోషం కింద మారుతుంది కదా ఓకే అంటే ఖచ్చితంగా మనం ఎవ్రీ ఇయర్ చేసుకుంటూ ఉండాలి అందుకే ఒకటి పదిసార్లు పెద్దవాళ్ళు ఏం చెప్పారు ఆలోచించి మాట్లాడండి ఆలోచించి అడుగులు వేయండి అని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు మనకి వాళ్ళు తొందర పడకండి తొందర పడకండి వాళ్ళు తొందర పడకండి అంటే అర్థం ఏంటి వాళ్ళు చెప్పే అర్థం ఏంటంటే మీ తొందరపడి వాళ్ళ మీకు ఓపిక ఉంది రేపు ఓపిక ఉంటుందో ఉండదు అందుకే ఒకటి ఒకటి సార్లు ఆలోచించండి మనకున్న ధర్మం ఏదైతే ఉందో అది చేద్దాం చాలు ఇంకా కొత్తది చేస్తానంటే మళ్ళీ మీకు అది కష్టం అవుతుంది చెప్పేవాళ్ళు మనం ఏంటి లేదు మాకు ఓపిక ఉంది మేము మాకు ఇష్టం ఉంది చేసేస్తాం చేస్తున్నాం చేస్తున్నప్పుడు పాటించాలి అది ఇప్పుడు మనం పిలిచి ఇంటికి పిలిచి కాలు కడిగి కానీ వాళ్ళని మంచిగా నెత్తి పెట్టుకుని చూస్తా అని చెప్తే పిలిచి మంచిగా భోజనం పెట్టి రెండో రోజు చూడ అనుకోండి వాళ్ళు ఎలా అనుకుంటారు భగవంతులే కాదు మనుషులే మనం తీసుకుందాం ఓ మనిషి ఇంటి రండి సార్ మీరు రండి మా ఇంట్లో ఉండండి మా ఇంట్లో ఉండండి చెప్పాం వచ్చినట్టు అన్నట్టుగా ఫీల్ వాళ్ళు ఇంటి బలవంతం చేస్తే ఇంత ప్రేమ చూపిస్తారు చెప్పి వచ్చేసారు మన దగ్గరికి రెండు రోజులు పెట్టా మంచిగా మూడు రోజు నుంచి ఎప్పుడు వెళ్ళిపోతాడు అన్నట్టు మన పట్లేదు అప్పుడు ఏమనిపిస్తుంది అలాగే భగవంతు విషయంలో కూడా అంతే రతము నోము ఆచారం అంటే ఇలాగే అన్న కొన్ని పనులు మనం నచ్చకపోయినా పద్ధతులు ఇలాగే ఉంటాయి కానీ ఈ మనం అనుకూలంగా ఉండాలని చెప్పి పర్లేదండి ఇవాళ మీరు చేయండి రేపు ఓపి ఏది ఏదో ఏది ఇచ్చినా పర్లేదు ఏ పెట్టినా పర్లేదు అని చెప్తారు అలా చేయకూడదు అసలు అలా చేయదు చేయదు అలా చేయమని ఎవరు చెప్పారు అసలు కావాలంటే హాయిగా మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని అమ్మవారి స్మరణ చేసుకోండి మనసులో అమ్మవారికి అన్ని ఉపచారాలు చేస్తున్నాను అనుకోండి ఆవిడేం వద్దని చెప్పలేదు ఆవిడ రానని చెప్పదు మన మనసు ప్రధానం అన్న ఇక్కడ కళ్ళు మూసుకొని అమ్మవారి స్వరూపాన్ని ఊహించుకొని అమ్మవారు మంత్రం జపని చేస్తే మనకు ఆ ఫలితం ఇస్తుంది ఆవిడ అన్ని ఉపచారాలు చేసి పూజ చేస్తే ఆ ఫలితం వస్తుంది ఇక్కడ ఇది చేసినా వస్తుంది అది చేసినా వస్తుంది ఎంత చెట్టుకి ఎంత గాలి ఉన్నట్టు ఎంత చేస్తే అంత ఫలితం వస్తుంది